పాండవులు తమ దిగ్విజయ యాత్రను విజయవంతంగా పూర్తి చేశారు. అపారమైన సంపద, పశువులు మరియు వివిధ రాజ్యాల నుండి వచ్చిన కప్పంతో ఇంద్రప్రస్థం నిండిపోయింది. యుధిష్ఠిరుడి చక్రవర్తిత్వం నిరూపించబడింది. అయితే రాజసూయ యాగం అంగరంగ వైభవంగా మొదలైంది. లోకంలోని సమస్త రాజులు, ఋషులు, గురువులు ఈ పవిత్ర యాగంలో పాల్గొనడానికి ఇంద్రప్రస్థానికి తరలివచ్చారు. యాగ మండపం వైభవంగా ప్రకాశించింది. అయితే యాగంలో అగ్రపూజ విషయంలో వివాదం చెలరేగింది. కృష్ణుడికి అగ్రపూజకు ఎంపిక చేయగా చేదిరాజు శిశుపాలుడు అభ్యంతరం చెప్పి కృష్ణుడిని తీవ్రంగా దూషించాడు. కృష్ణుడు తన చక్రంతో శిశుపాలుడిని వధించి యాగం పవిత్రతను కాపాడాడు. అయితే యాగం నిర్విఘ్నంగా పూర్తయింది. యుధిష్ఠిరుడు అధికారికంగా చక్రవర్తిగా పట్టాభిషేకం అందుకున్నాడు. ఇది పాండవుల శ్రేయస్సు మరియు ధర్మబద్ధమైన పాలన యొక్క శిఖరం. వారి అధికారం, ఐశ్వర్యం దుర్యోధనుడికి మరింత మంట పుట్టించింది. అయితే శిశుపాలుడెవరు, అతని జన్మ రహస్యం గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Until then, please like, share and subscribe to my channel PraviKavyaTarangam. Thank you.